మద్యం విధానానికి సంబంధించిన సీబీఐ కేసుల్లో దిల్లీ సీఎం కేజ్రీవాల్కు భారీ ఊరట లభించింది. సుప్రీంకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. పది లక్షల బాండ్తో పాటు అంతే మొత్తానికి ఇద్దరి పూచీకత్తు సమర్పించాలని ఆదేశించింది. సచివాలయానికి వెళ్లి దస్త్రాలపై సంతకాలు చేయరాదని, బెయిల్ మంజూరుకు సంబంధించిన మెరిట్స్పై బహిరంగ వ్యాఖ్యలు చేయరాదని అత్యున్నత న్యాయస్థానం సూచించింది. ఆప్ నేతలు బెయిల్ పత్రాలు సమర్పించడంతో తీహాడ్ జైలు నుంచి కేజ్రీవాల్ విడుదలయ్యారు.
ఢిల్లీ మద్యం విధానానికి సంబంధించిన సీబీఐ కేసులో సీఎం కేజ్రీవాల్ తీహాడ్ జైలు నుంచి విడుదలయ్యారు. ఈ కేసులో సీబీఐ అరెస్టును సవాలు చేయడంతో పాటు బెయిల్ ఇవ్వాలని అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన రెండు వేర్వేరు పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భూయన్తో కూడిన ధర్మాసనం తీర్పు ఇచ్చింది. పది లక్షల బాండుతో పాటు ఇద్దరు పూచీకత్తు సమర్పించాలని ఆదేశించింది. సచివాలయానికి వెళ్లరాదని, దస్త్రాలపై సంతకాలు చేయరాదని, ఈ కేసు గురించి బహిరంగ వ్యాఖ్యలు చేయొద్దని ధర్మాసనం సూచించింది. కేజ్రీవాల్ బెయిలు తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. సుదీర్ఘంగా నిర్బంధించటం అంటే వ్యక్తి హక్కులను హరించటమే అని పేర్కొంది. ఈ కేసులో సీబీఐ చర్య సమర్థనీయమే అయినప్పటికీ ఆయన్ను అరెస్టు చేసిన సమయం మాత్రం సరిగా లేదని వ్యాఖ్యానించింది. ఈడీ కేసులో కేజ్రీవాల్కు బెయిలు మంజూరైన వెంటనే సీబీఐ ఆయనను అరెస్టు చేయడం సమంజసం కాదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ కేసు విచారణ సమీప భవిష్యత్తులో పూర్తయ్యే అవకాశం లేదని, కేజ్రీవాల్ దర్యాప్తును ప్రభావితం చేస్తారన్న సీబీఐ భయాలను ధర్మాసనం తిరస్కరించింది. ఈడీ కేసులో బెయిలు మంజూరు చేసినప్పుడు విధించిన షరతులు ఇప్పుడు వర్తిస్తాయని ధర్మాసనం స్పష్టం చేసింది. మద్యం విధానానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో మార్చి ఇరవై ఒకటిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కేజ్రీవాల్ను అరెస్టు చేసింది. అనంతరం లోక్సభ ఎన్నికల ప్రచారం నిమిత్తం మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా జైలు నుంచి విడుదలయ్యారు. ఆ గడువు ముగియడంతో జూన్ రెండున తిరిగి జైల్లో లొంగిపోయారు. ఈ కేసులో జూన్ ఇరవైన రౌస్ అవెన్యూ కోర్టు ఢిల్లీ సీఎంకు సాధారణ బెయిల్ మంజూరు చేసింది. కానీ దీనిపై ఈడీ అభ్యంతరం వ్యక్తం చేయడంతో మరుసటి రోజే ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఉత్తర్వులను తాత్కాలికంగా నిలిపివేసింది. అనంతరం జూన్ ఇరవై ఐదున బెయిల్పై స్టే విధిస్తూ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. దీనిపై కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో జులైలో మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈడీ కేసులో రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసిన వెంటనే సీబీఐ ఆయనను అరెస్టు చేసింది. సీబీఐ కేసు కారణంగా కేజ్రీవాల్ ఇప్పటి వరకు జైల్లోనే ఉండాల్సొచ్చింది.